గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఇజ్రాయెల్ ముప్పేట దాడి, హెజ్బొల్లా మరో సీనియర్ నేత హతం, లెబనాన్పై ఆగని దాడులు, సైదాలో ఇరవై నాలుగు మంది మృతి, యెమెన్లోని హుతీలపైన బాంబుల వర్షం, సిరియాలో దూకుడు పెంచిన అమెరికా, ముప్పై ఏడు మంది ఉగ్రవాదులను మట్టుబెట్టామని ప్రకటన. జెరూసలేం అధినేత హసన్ నస్రల్లా హత్య నుంచి తేరుకోకముందే లెబనాన్ తీవ్రవాద గ్రూపు హెజ్బొల్లాకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఆదివారం బీరూట్పై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో ఆ గ్రూపునకు చెందిన కీలక నేత నబీల్ కోక్ నబీల్ కౌక్ హతమయ్యాడు. నబీల్ హెజ్బొల్లా సెంట్రల్ కౌన్సిల్లో డిప్యూటీ హెడ్గా ఉన్నాడు. మరోవైపు నస్రల్లా, నబీల్ కౌక్ సహా వివిధ హోదాల్లో ఉన్న ఇరవై మందికి పైగా హెజ్బొల్లా నేతలను ఇప్పటి వరకు చంపినట్లు ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ ప్రకటించింది. ఇజ్రాయెల్ ఆదివారం వైమానిక దాడులు చేయడంతో దక్షిణ లెబనాన్లోని ఓ గ్రామం నుంచి భారీగా వెలువడుతున్న పొగ. తాజాగా హతమైన నబీల్ కౌక్. విధంగా ఇజ్రాయెల్ మరొకసారి దాడి చేసింది. దానికి సంబంధించి ఆయన కీలక నేత నబీల్ కౌకు హతమైనట్టుగా ఇజ్రాయెల్ ప్రకటించినట్టు చూసుకోవచ్చు. ఇక్కడ ముప్పై ఏడు మంది ఉగ్రవాదులను మట్టుబెట్టామని ప్రకటించింది ఇజ్రాయెల్. సిరియాలోని దూకుడు సిరియాలో దూకుడు పెంచిన అమెరికా, ఈ విధంగా అమెరికా అమెరికా కూడా సిరియా పైన విరుచుకుపడుతున్నట్టుగా చూసుకోవచ్చు ఇజ్రాయెల్తో సహా. ఆరు ఆరు కారిడార్లు నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్లు ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల అంచనాతో మెట్రో రెండో దశ ప్రాజెక్టు. ఆరు కారిడార్లు నూట పదహారు పాయింట్ రెండు కిలోమీటర్లు ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల అంచనాతో మెట్రో రెండో దశ ప్రాజెక్టుకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆర్టీసీలో మూడు వేల పోస్టులు భర్తీ చేస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. ఏడాది ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల ఐపీఓలు, ఇప్పటి వరకు ఇదే అత్యధిక మొత్తం. ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల ఐపీఓలు అంట, ఇప్పటి వరకు ఇదే అత్యధికమని చెప్పుకోవచ్చు. స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాల నాటికి సుసంపన్న భారత్, రెండు వేల నలభై ఏడు కల్లా యాభై ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మన దేశం. ఉత్పత్తి రంగం పెరిగితే ఉపాధికి మార్గం పడుతుంది. విదేశాల కన్నా మన దగ్గరే ప్రగతికి ఎక్కువ అవకాశాలు. ఈనాడు ఈటీవీ ముఖాముఖిలో I M I M F India E D Krishnamurthy Subramanian. మన దేశానికి స్వాతంత్రం వచ్చి రెండు వేల నలభై ఏడుకి వందే వందేళ్ళు అవుతుంది. అప్పటి అప్పటికి మనమంతా అభివృద్ధి చెందిన దేశంలో ఉంటాం. నాటికి మన ఆర్థిక వ్యవస్థ యాభై ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరుతుంది. యువతను నిపుణులుగా తీర్చిదిద్ది వారికి ఉపాధి అవకాశాలు కల్పించి సంస్కరణలకు పెద్దపీట వేస్తే ఇది సాధ్యమే. దేశాన్ని ఈ స్థితికి చేర్చేందుకు చోదక శక్తిలా పనిచేసే రాష్ట్రంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు సమున్నత భాగస్వామ్యం పొందుతాయి. అందుకు అపార అవకాశాలున్నాయి అని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ భారతదేశ కార్యనిర్వాహక సంచాలకుడు ఈడీ కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ స్పష్టం చేశారు.
గతంలో ఆయన భారత ప్రభుత్వ ఆర్థిక సలహాదారుగా పనిచేశారు. దేశ ఆర్థిక అభివృద్ధిపై ఇండియా ఎట్ హండ్రెడ్ అనే పుస్తకం రాశారు. ఆయన హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ఈనాడు ఈటీవీతో మాట్లాడారు. గత ముప్పై ఏళ్లతో పోలిస్తే ప్రస్తుతం ద్రవ్యోల్బణం ద్రవ్యోల్బణం తగ్గుతుందని, ఈ కారణంగానే మన దేశం ఆర్థికంగా వృద్ధి చెందుతుందని తాను భావిస్తున్నట్లు చెప్పారు. విధంగా స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాల ఉత్సవాల నాటికి సుసంపన్న భారత్ అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటున్నట్టుగా రెండు వేల రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా స్వాతంత్రం వచ్చి ఈ విధంగా అప్పటి వరకల్లా మన దేశం అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటున్నట్టుగా ఈడ ఇండియా ముఖాముఖిలో I M F I M F India E D Krishnamurthy నా సుబ్రహ్మణ్యాన్ని చెప్పినట్టుగా చూసుకోవచ్చు. హైదరాబాద్ వచ్చిన సందర్భంగా ఈనాడు ఇంటర్వ్యూలో పా ఈటీవీ ఇంటర్వ్యూలో పాల్గొని ఈ విధంగా మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. విదేశాల కన్నా మన దగ్గరే ప్రగతికి ఎక్కువ అవకాశాలు, ఉత్పత్తి రంగం పెరిగితే ఉపాధికి మార్గం పడుతుంది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దేలా త్వరలో కొత్త రెవెన్యూ చట్టం, ఈ శాఖ సమర్థ పనితీరుతోనే ప్రభుత్వానికి మంచి పేరు. తహసీల్దారుల సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రభుత్వానికి ప్రజలకు రెవెన్యూ శాఖ వారధి. ఈ విభాగం సమర్థంగా పనిచేసినప్పుడే నిర్దేశించిన లక్ష్యాలు, ప్రజల ఆకాంక్షలు నెరవేరి ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రజలు కోరుకున్న రీతిలో రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుందా లేదా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉద్యోగులకు సూచించారు. అవకాశవాదులు ప్రజలను రెచ్చగొడుతున్నారు, అక్రమ నిర్మాణాలకు భారస నేతలు మద్దతిస్తున్నారా అని మంత్రి శ్రీధర్ బాబు ప్రశ్నిస్తున్నట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా రెవెన్యూ శాఖ కీలకంగా పనిచేస్తుంది. అనుకున్న లక్ష్యాలను చేర్చుకోవడానికి చేర నిర్దేశించిన లక్ష్యాలు ఇవి రెవెన్యూ శాఖ సమర్థంగా పనిచేసినప్పుడే నిర్దేశించిన లక్ష్యాలు, ప్రజల ఆకాంక్షలు నెరవేరి ఆశించిన ఫలితాలు లభిస్తాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తహసీల్దారుల సదస్సులో ఆ విభాగానికి సంబంధించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఎప్పుడైతే అది సమర్థంగా పనిచేసినప్పుడే ప్రజలకు, ప్రభుత్వానికి ఖచ్చితమైన ఫలితాలు వస్తాయన్నట్టుగా చెప్పుకొచ్చారు మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. బీఆర్ఎస్ పార్టీ అక్రమ నిర్మాణాలను కూల్చేయడానికి భారత నేతలు మద్దతిస్తున్నారు అన్నట్టుగా శ్రీధరబాబు మాట్లాడుతున్నారు. మేము అవకాశవాదులను ప్రజలు ప్రజలను రెచ్చగొడుతున్నారు అవకాశవాదులు అన్నట్టుగా ఇక్కడ రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ హైడ్రాకు సంబంధించి కూల్చివేస్తున్న నిర్మాణాలకు సంబంధించి అన్నట్టుగా ఇక్కడ శ్రీధరబాబు మాట్లాడుతున్నారు. హైదర్షా కోటలో హైదర్షా కోటలో ప్రజలతో కలిసి కాలనీల్లో పర్యటిస్తున్న హరీష్ రావు, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, కాలేరు వెంకటేష్, సబితా ఇంద్రారెడ్డి సబితారెడ్డి తదితరులు. పేదల రక్తం కన్నీళ్లతో మూసీని సుందరీకరిస్తారా? ముందు ఎఫ్టీఎల్లో ఉన్న సీఎం ఆయన సోదరుడి ఇళ్లను కూల్చాలి హరీష్ రావు. భారాస నేతలతో కలిసి మూసీ నిర్వాసితులకు పరామర్శ. విధంగా ఎవరైతే మూసీ పరివాహక ప్రాంతంలో నిర్మాణాలు ఇండ్లను కోల్పోతున్నారో ఆ బాధితులను పరామర్శించి హరీష్ రావు మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఆయనతో పాటు గంగుల కమలాకర్, సబిత సబితా ఇంద్రారెడ్డి కూడా పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పేదల రక్తంతో కన్నీళ్లతో మూసిని సుందరీకరిస్తారా అన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. ముందుగా ఆయన ఇల్లు, ఆయన తమ్ముడి ఇళ్లను బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్లో ఉన్న సీఎం సీఎం సోదరుడి ఇళ్లను కూల్చాలన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా భారస నేతలతో కలిసి మూసి నిర్వాసితులను పరామర్శించినట్టుగా చూసుకోవచ్చు. హెర్బల్ లైఫ్ ప్రకృతి నుండి ప్రేరేపించబడింది, మీకోసం రూపొందించబడింది. పరిచయం చేస్తున్నాం వ్రిటి లైఫ్ ఆయుర్వేదిక్ చర్మ సంరక్షణ శ్రేణి ప్రామాణిక ప్రామాణీకరించబడిన మొక్కల పదార్థాలతో రూపొందించబడింది. ప్రకృతి ప్రేరేపిత చర్మ సంరక్షణ దినచర్యను రూపొందించడంలో మీకు సహాయపడటానికి దీర్ఘకాల విజ్ఞానం నుండి ఎంపిక చేయబడింది. క్లీన్సర్, టోనర్, సీరం, మాయిశ్చరైజర్ సహజమైన మెరుపునిస్తుంది. వేట్ వేప మరియు పసుపుతో సమృద్ధి చేయబడింది. ఈ విధంగా herbal life Vriti life ayurvedic nutrition the touch and of ayurvedic అని ఇక్కడ హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.